మీకు ఎప్పుడైనా నెమలి ఈకను చూపించి ఆ అద్భుతమైన నీలం, ఆకుపచ్చ రంగులు నిజం కాదని, అది కేవలం మన కంటికి కనిపించే ఒక ఇల్యూషన్ అని చెబితే నమ్ముతారా? నిజమే, మనం ఆ నెమలి ఈకను పొడి చేస్తే ఆ రంగులన్నీ మాయమైపోయి కేవలం ఒక డర్టీ బ్రౌన్ కలర్ మాత్రమే మిగులుతుంది. అసలు కలర్ లేకుండానే నేచర్ అంత అద్భుతమైన కలర్స్ని ఎలా సృష్టిస్తోంది? ఇవాల్టి వీడియోలో స్ట్రక్చరల్ కలర్స్ వెనుక ఉన్న షాకింగ్ సైన్స్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు మీరు ఇంకా ఈ telescope telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. సాధారణంగా మన చుట్టూ ఉన్న వస్తువులకు కలర్స్ రావడానికి కారణం పిగ్మెంట్స్, అంటే రసాయనాలు. ఉదాహరణకు ఆకుల్లో క్లోరోఫిల్ ఉండటం వల్ల అవి పచ్చగా ఉంటాయి. కానీ నెమలి ఈకల్లో లేదా కొన్ని సీతాకోక చిలుకల్లో ఎలాంటి పిగ్మెంట్స్ ఉండవు. అక్కడ చాలా సందర్భాలలో ఈ కలర్స్ పిగ్మెంట్స్ వల్ల కాకుండా స్ట్రక్చరల్ కలర్స్ వల్ల వస్తాయి. పికాక్ ఫెదర్స్లో ఉండే కలర్స్ నిజానికి రంగు పదార్థాలు కావు. ఫెదర్స్ పై భాగంలో ఉండే మైక్రోస్కోపిక్ లేయర్స్ కాంతిని విడగొట్టి మనకు బ్లూ, గ్రీన్ మరియు గోల్డెన్ కలర్స్ మెరిసేలా చేస్తాయి. ఇక్కడ ఉన్నది కెమిస్ట్రీ కాదు, ఇది ప్యూర్ ఫిజిక్స్. దీనిని మనం స్ట్రక్చరల్ కలర్ అంటాం. ప్రకృతిలో ఉన్న అతిపెద్ద ఇంజనీరింగ్ అద్భుతం ఇది. వీటికి peacock feathers, morpho butterfly, C D and D V D వెనుక ఉన్న కలర్స్, సోప్ బబుల్స్ ఇవన్నీ స్ట్రక్చరల్ కలర్స్కి మంచి ఎగ్జాంపుల్స్. ఇది ఎలా పనిచేస్తుందంటే నెమలి ఈకల మీద లేదా సీతాకోక చిలుక రెక్కల మీద మనకి కంటికి కనిపించని అతి చిన్న నానో స్ట్రక్చర్స్ ఉంటాయి. ఇవి ఒక అద్దాల మేడ లాంటివి. లైట్ వీటి మీద పడినప్పుడు అది వక్రీభవనం చెందుతుంది. ఈ నిర్మాణాలు ఎంత పర్ఫెక్ట్గా ఉంటాయంటే అవి కేవలం కొన్ని రంగులను, ఎగ్జాంపుల్ బ్లూ లేదా గ్రీన్ కలర్స్ని మాత్రమే రిఫ్లెక్ట్ చేస్తాయి. మిగిలిన రంగులను క్యాన్సిల్ చేస్తాయి. అందుకే అవి అంత షైనీగా మెటాలిక్ లుక్తో కనిపిస్తాయి. సరే, ఇది వినడానికి బాగుంది, కానీ దీనివల్ల మనకేంటి ఉపయోగం? శాస్త్రవేత్తలు ఇప్పుడు ఈ నేచర్ టెక్నాలజీని కాపీ చేస్తున్నారు. అందులో నెంబర్ వన్, ఎప్పటికీ వెలసిపోని పెయింట్స్. సాధారణ పెయింట్ ఎండకు వెలిసిపోతుంది, కానీ స్ట్రక్చరల్ కలర్ వాడితే మీ కారు లేదా ఇంటి రంగు వందేళ్లైనా చెక్కు చెదరదు. Number two, power screens. మీ ఫోన్ స్క్రీన్ పిక్సెల్స్ వెలగడానికి బ్యాటరీ కావాలి, కానీ ఈ టెక్నాలజీతో బయటి కాంతిని వాడి రంగులను చూపించవచ్చు. అంటే బ్యాటరీ సేవ్ చేయొచ్చు. Number three, anti fake technology. ప్రస్తుతం కరెన్సీ నోట్ల మీద ఎవరూ కాపీ చేయలేనంత క్లిష్టమైన డిజైన్ల కోసం దేన్ని వాడుతున్నారు. కోట్లాది సంవత్సరాల క్రితమే ప్రకృతి నానో టెక్నాలజీని కనిపెట్టింది, కానీ మనం ఇప్పుడిప్పుడే దాన్ని అర్థం చేసుకున్నాం. కలర్ అనేది కేవలం కెమికల్ మాత్రమే కాదు, అది కాంతి ఆడే ఒక వండర్ఫుల్ గేమ్ అని తెలిసింది కదా. ఈ వీడియో మీకు కొత్తగా అనిపిస్తే లైక్ చేయండి. మీకు తెలిసిన ఏదైనా జీవి పేరు, ఉదాహరణకు హమ్మింగ్ బర్డ్ లాంటివి, ఇలాంటి మెరిసే కలర్స్తో ఉంటుందా కామెంట్ చేయండి. ప్రకృతిలోని ఇలాంటి మరిన్ని మిస్టరీస్ కోసం మన telescope telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.